ఆయన గత ఎక్స్పీరియన్స్ ఏంటో మాకు తెలియదు. ఇప్పుడున్న వాళ్ళు సోయం బాపురావు గారు, మిగతా వాళ్ళు గారు, రాథోడ్ రమేష్ గారు, వాళ్ళు ఇంతకుముందు ఎంపీగా చేశారు, ఎమ్మెల్యేగా చేశారు, జడ్పీ చైర్మన్గా చేశారు. ఇప్పుడు కొత్త వస్తారు, ఈయన ఏం చేస్తాడో మాకు తెలియదు. చేసిన తర్వాత చెప్పగలుగుతాం. ఇప్పుడైతే చేస్తే ఏమంటే ఆయన అవకాశం ఇవ్వాల్సిందే.
అంటే ఇప్పుడు కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వాలనుకుంటున్నారా?
ఎవరైనా ఎవరైతే యంగ్ వస్తున్నారో ప్రోత్సహించాల్సిందే, ప్రాబ్లం లేదు. గతం ఉన్నది పాత నీరు వెళ్ళిపోవాలి, కొత్త నీరు రావాల్సిందే. లేదంటే అది అలాగే ఉంటుంది, ఇలాగే ఉంది, అభివృద్ధి కుంటుపడుతుంది. కొత్త వారు వస్తే సహకరించడానికి మేము కూడా సిద్ధంగా ఉన్నాం. డెవలప్మెంట్
abhinav sardar గారు అనేవాళ్ళు మాట్లాడారంట కదా, యూత్ గురించి ఎక్కువ మాట్లాడి యూత్కి సపోర్ట్ చేస్తాము, విద్య అనేది ఇంపార్టెంట్ అని చెప్పారు కదా.
ఓకే సరే, స్పోర్ట్స్ కూడా కరెక్ట్ మేడం, ఆయన చేసింది మంచిది, మంచి కార్యక్రమమే. క్రీడలకు స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేయడం చాలా మంచి పని. అటువంటి కార్యక్రమాలతో పాటు ఇటువంటి ఈ అభివృద్ధి కార్యక్రమాలు ఏమేం చేయదలుచుకున్నాడో ఖానాపూర్ కానీ, ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్కి కానీ ఏం చేయదలుచుకున్నాడు, ఆదిలాబాద్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఏమున్నాయి సమస్యలు ఉన్నాయో లేవనెత్తి మాట్లాడితే అప్పుడు జనాల్లో అనేది ఒక ఆలోచన మొదలవుతుంది. ఫస్ట్ సెగ్మెంట్ గురించి మాట్లాడండి, ఏ కాన్స్టిట్యున్సీలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నాయి వీటి గురించి మాట్లాడండి. క్రికెట్ టోర్నమెంట్లు, బ్యాడ్మింటన్ టోర్నమెంట్లు ఎంకరేజ్ చేయడం చాలా మంచిదే. వాటితో పాటు సమస్యల మీద కూడా మాట్లాడమని చెప్పండి, ఆటోమేటిక్గా ఆయనకు పేరు వస్తుంది.